హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడైతే నేను సాయంత్రం నుంచి చేసుకున్న పనులైతే మీకు చూపిస్తున్నానండి. మార్నింగ్ వరకు చేసుకున్న పనులైతే. ఇక్కడ వచ్చేసి నేను స్వీట్ కార్న్స్ ఉన్నాయి ఇంట్లో. ఈవినింగ్ స్నాక్స్ అయితే చేస్తాం కదా పిల్లలకి, అందుకని చెప్పేసి నేను ఇక్కడ స్వీట్ కార్న్స్ అయితే తీసుకున్నానండి. అందులో ఉప్పు, కారం, వంట సోడా, పసుపు వేసానండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం శనగపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంటే బరకగా కొన్ని మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత లాస్ట్లో కొన్ని ఎలా ఉన్నవి అట్లా వేసేసాను స్వీట్ కార్న్స్. వీటిని ఎలాగైతే నేను రెడీ చేసుకున్నాను అనమాట. ఓ పక్కన ఆయిల్ అయితే కాగుతుంది కదండి, ఇందులో వేస్తున్నాను. అంటే మనం కావాలంటే పచ్చిమిర్చి, అలాగే అల్లం పేస్టు, లేదంటే అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను అదేమీ కాకుండా మామూలుగా అయితేనే వేసేస్తున్నాను. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇందులో పోషక విలువలు ఎక్కువ ఉంటాయి కాబట్టి స్వీట్ కార్న్స్ తినడం మంచిదేనండి, తింటూ ఉండాలి. ఇలా అయితే రెడీ చేసేసాను. చూసారు కదా, చక్కగా సిమ్లో పెట్టుకోవచ్చండి. పెట్టించుకుని అలా సిమ్లో వేగాలన్నమాట. అంటే సిమ్ అయితేనే బాగుంటుంది ఇవి వేగడం కోసం అని చెప్పి. చూసారు కదా, ముందు దీన్ని టిష్యూ పేపర్లో తీసాను. తీసిన తర్వాత ఇలా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇలా అయితే సర్వ్ చేస్తున్నాను. దీనికి టమాటా సాస్ పెట్టుకుని తింటే చాలా బాగుంటుందండి. టేస్టీ రెసిపీ అయితే రెడీ అవుతుంది అన్నమాట. ఇక్కడైతే నేను కొన్ని కూరగాయలు అయితే తీసుకున్నానండి. ఇందులో మనకి ఎక్కువగా పుదీనా, కొత్తిమీర చాలా అవసరం అవుతుంది కదా వంటల కోసం అని చెప్పి తీసుకున్నాను. అలాగే క్యారెట్లు, బీట్రూట్స్, ఉసిరికాయలు తీసుకున్నానండి. రాసి ఉసిరిలు అంటారు కదా, వాటిని తీసుకున్నాను అనమాట. వీటిని కూడా అయితే నేను ఏ పచ్చడి చేస్తూ ఉంటాను మధ్య మధ్యలో పిల్లలకి, చాలా బాగా వస్తుందండి. నా వాయిస్ బాగాలేదు ఫ్రెండ్స్, ఏమనుకోకండి, కొంచెం జలుబు అయితే చేస్తుంది నాకు. ఇది సీజనల్గా వచ్చే జలుబు కదండి, అందువల్ల కొంచెం మాట్లాడడానికి ఇబ్బందిగా ఉందన్నమాట. ఇక్కడైతే ఇలా రెడీ చేశాను. నేను నా దగ్గర ఉన్న కొన్ని మొక్కలు అయితే చూపిస్తానండి మీకు, చూసేయండి. ఇక్కడైతే నేను ఒక బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి. నా దగ్గర ఉన్న పూసలతోటి. అలాగే కొన్ని చిమ్కీస్ అయితే ఉన్నాయి, అవి ఆకు టైప్లో ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా చూపిస్తున్న విధంగా. వీటినైతే నేను రెడీ చేస్తున్నానండి. అంటే ఇలా కుడుతున్నాను అనమాట, హ్యాండ్స్కి అందంగా ఉంటుందని చెప్పేసి. చూస్తున్నారు కదా, దారం అయితే 2 ప్యాట్లు తీసుకున్నాను, కాటన్ థ్రెడ్ తీసుకున్నానండి 2 ప్యాట్లు. అలాగే నా దగ్గర ఉన్న వాటిని తీసుకుని, అంటే శారీ లుక్ వస్తుందన్న ఉద్దేశంతో నేను ఇలాగా అయితే స్టిచ్ చేసేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ ఎవరో కనీసం లైక్స్ కూడా చేయట్లేదండి. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఖచ్చితంగా. చూసారు కదా, ఇలా అయితే స్టిచ్ చేస్తున్నాను. షేర్ చేయండి. వీడియో అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకైతే ఇలా చూపిస్తున్నాను కాబట్టి మీకు చూసేయండి, మీకు వివరంగా ఉంటుందనే చెప్తున్నాను నేను. ఇలా అయితే సూది పెట్టి ఇలా రెడీ చేస్తున్నాను అనమాట.